Nandamuri Balakrishna Boyapati Srinu కలిస్తే థియేటర్లు దద్దరిల్లిపోవాల్సిందే. అదే రొటీన్ మాస్ యాక్షన్ డైలాగులతో అఖండ 2 రెండో టీజర్ను కూడా శుక్రవారం రిలీజ్ అయింది. బాలయ్య బాబు ఫ్యాన్స్కు కావాల్సిన మాస్ మసాలా మొత్తం ఈ యొక్క టీజర్లో ఉంది. ఇక బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన మరో మూవీ అఖండ 2. ఇక ఇప్పటికే ఈ యొక్క జోడీ హ్యాట్రిక్ హిట్ కొట్టగా ఇప్పుడు అఖండ 2 తాండవంతో మరోసారి థియేటర్లో రచ్చ చేయడానికి సిద్ధమైపోయారు. ఇంతకుముందు ఓ టీజర్ రిలీజ్ కాగా అందులో బాలకృష్ణ ఓ అఘోరా అవతారంలో చేసిన మాస్ యాక్షన్ కు ఫ్యాన్స్కు పూనకాలు తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు తాజాగా వచ్చిన మరో టీజర్లో బాలయ్య మరో అవతారాన్ని బోయపాటి చూపించాడు. అదే మాస్ యాక్షన్ డైలాగులతో ఈ యొక్క 57 సెకండ్ల టీజర్ సాగింది. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నరుకుతానో ఏ సౌండ్కు నవ్వుతానో నాకే తెలియదు,
ఇక నీ ఊహకు కూడా అందదు అంటూ తన మార్కు డైలాగులతో బాలకృష్ణ అదరగొట్టేశారు. ఇక ఇందులో మురళీకృష్ణ అనే పాత్రను పరిచయం చేసినట్లు చెబుతూ ఉన్నారు. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో గతంలో వచ్చిన అఖండ ఓ బ్లాక్ బస్టర్గా నిలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ యొక్క సినిమాకు akhanda2thaandavam పేరుతో సీక్వెల్గా వస్తూ ఉంది. ఇక ఇందులో ఆది పినిశెట్టి విలన్గా నటించడం విశేషం. ఇక ఫీమేల్ రీలోగా హర్షాలి మల్హోత్రా నటిస్తూ ఉంది. ఆమెకు ఇదే తెలుగు సినిమా కావడం మరో విశేషం. రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఈ యొక్క మూవీని 14 రీల్స్ బ్యానర్పై అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. తేజస్విని నందమూరి సమర్పిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా ఈ ఏడాది డిసెంబర్ 5న థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే ప్రమోషన్లో వేగం పెంచేసింది
చిత్రబృందం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే
తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన
టాలీవుడ్ లేడీ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై.
బాలయ్య బాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ యొక్క టీజర్లో మీరు చెప్పిన ఆ యొక్క పంచ్ డైలాగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ
ఉన్నాయి. మరి ముఖ్యంగా మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే బోయపాటి మేక్ ఓవర్ కానీ, యాక్షన్ సీన్లు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక టీజరే ఈ రేంజ్లో ఉంటే రేపు విడుదలయ్యే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అందడం లేదు అంటూ
విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.